అన్నా నరసింహ తండ్రి, మా ఇంట్లో పరిస్థితి ఏంది స్వామి? నిన్న నిన్న నిన్ను నమ్మి వస్తున్నాం స్వామి. మా ఇంట్లో చికాకులు, మా ఇంట్లో ఇబ్బందులు తీస్తావా స్వామి అని అడుగుతున్నవే చెల్లెలా. ఎన్ని రోజులు తెప్పించుకుంటావు అని అడుగుతున్నవే చెల్లెల.
అవును స్వామి.
నా దగ్గరికి వచ్చినాక పర్వాలేదే చెల్లెలా, కొంత పర్వాలేదు కదనే చెల్లెలా, కొంత ఇబ్బందులు కూడా పోయినాయి కదనే చెల్లెలా, పోలేదానే చెల్లెలా, పోయినే కదనే చెల్లెలా.
అవును స్వామి. అవును స్వామి.
ఇంకా ఈ చికాకు కూడా ఉన్న బరువు కూడా తీసెయ్యాలి స్వామి అని అడుగుతున్నవే చెల్లెలా.
ఆ.
ఈ బరువు తీసేస్తావా స్వామి అని అడుగుతున్నావా? తీసేస్తలేవే చెల్లెలా, బాధపడవద్దే చెల్లెల. నేను ఈ చికాకు కూడా తీసేస్తలేవే అమ్మా.
విశేషంగా అభిషేకాలు జరుగుతాయి ప్రతి శుక్రవారం రోజు. ఇక్కడికి వచ్చిపోయిన వాళ్ళందరికీ కోరికలు నెరవేరుతున్నాయని ఇక్కడ సంతానమను కళ్యాణము బాగా
ఇంకా కొంచెం ఇబ్బంది ఉంది, పోలేదే చెల్లెలా,
అవును స్వామి, ఇబ్బంది స్వామి.
ఇంకా పోలే.
మెరుస్తారంట,
అది ఎప్పుడు పోద్ది స్వామి అని అడుగుతున్నావు, తీసేస్తా నేను, బాధపడబాకు, రోజుల మీదనే తీసేస్తా నేను,
తెరుస్తారంట. మిగతా వారాలలో తక్కువ, శుక్రవారం రోజు అభిషేకాలు జరుగుతాయి
తీసేయాలి స్వామి, తీసేస్తామని మీ మీద నమ్మకంతో తిరుగుతున్నాం.
తీసేస్తా, బాధపడవద్దు, నేను తీసేస్తా.
ప్రతి శుక్రవారం, ఆ రోజు మాత్రమే బాగా
మీ అందరూ నేను ఉన్నా చల్లల జర ఇబ్బంది ఉంటే బరువు భారం కూడా తీసేసన్నే అమ్మ. నేను తీసేసినాకనే నా దగ్గర బాల బొమ్మలంతా చెయ్యవే చెల్లెల వారం.
చేత స్వామి.
వస్తున్నారు, కోరిక అయితే నెరవేరుతుంది. ఇక్కడికి
మరి ఇల్లు ఇల్లు బాగుందా స్వామి? మా ఇంటి స్థితి.
ఇక్కడికి వచ్చిపోయిన వాళ్ళందరికీ మొన్న ఈ మధ్య ఒక ఆంటీ వచ్చింది, వచ్చి ఇక్కడ సంతానం అని ఇక్కడ విజయవాడ నుంచి వచ్చింది.
మన దిష్టి బాగా ఉంది చెల్లెల, మన దిష్టి బాగా ఉంది, చల్లగా కట్టుకుని
మాతో పండ్లు పెట్టించింది. ఇక్కడ వాళ్ళ అబ్బాయిది అమెరికాలో, అమెరికాలో ఇట్లానే
మాకు ఇంకో ఇల్లు ఉంది స్వామి, మరి అది అక్కడ పోతే బాగుంటుంది అంటారు.
ఇల్లు మార్చుకుని
కొత్తగా కొత్తగా
వచ్చే రాగానే నాకు
అంటున్నావు, పోండి,
మీ అబ్బాయికి
కొత్తగా వచ్చింది స్వామి.
ఏం కాదు పోండి, పూజ చేపించుకొని పోండి,
అమెరికాలో ఉన్న అబ్బాయికి సంతానం కలగట్లేదని బాధపడుతున్నా, ఇదిగో ఈ పండ్లు
సరే.
ఊరికే
ఉంటున్నాను తీసుకోమని చెప్పాను. అయితే వాళ్ళు అన్నారు, మా అబ్బాయి
అయ్యగారితో తీసుకుంటాం.
అయ్యగారితోటి చేపించుకోండి, పూజ చేపించుకొని వెళ్ళండి.
ఇక్కడికి రాడు, ఇక్కడికి వస్తే మళ్ళీ అమెరికా వెళ్ళరాదని చెప్పారు. అయితే వాళ్ళది విజయవాడ, అయితే పండ్లు ఇవ్వలేదు, తీసుకోలేదు. కానీ అదే నెలలో తప్పిస్తామని చెప్పాను. కరెక్ట్గా అదే నెలలో సంతానం కలిగింది.
లే అమ్మ నేను.
మొన్న ఇక్కడ ఫోన్ చేశారు.
వదిన.